Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. తెలంగాణ రైతు రుణమాఫీ ఎప్పుడు ఫుల్ క్లారిటీ వచ్చేసింది. ప్రజాభిప్రాయం సేకరించి విధి విధానాలు రూపొందించిన అసెంబ్లీలో చర్చించి రైతు భరోసా అమలు చేస్తామని, రైతు భరోసా విషయంలోనూ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉందని భట్టి పేర్కొన్నారు. గత ప్రభుత్వం మాదిరిగానే ఇష్టం వచ్చినట్లు రైతు భరోసా ఇవ్వమని, రైతులతో మాట్లాడి విధి విధానాలు రూపొందించున్నా అని అన్నారు. అది ఏందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆరు నూరైనా రైతు రుణమాఫీ చేసి తీరుతామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ఇచ్చిన మాట ప్రకారం ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఆగస్టులో 2 లక్షల రుణమాఫీ చేస్తామని స్పష్టం చేశారు. ఆగస్టు కాదు, అంతకన్నా ముందే చేసి చూపిస్తామని, రైతు రుణమాఫీకి ఎవరు ఆపలేరన్నారు. ప్రజా అభిప్రాయం స్వీకరించి విధి విధానాలు రూపొందించి అసెంబ్లీలో చర్చించి రైతు భరోసా అమలు చేస్తామని, రైతు భరోసా విషయంలోనూ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని భట్టి పేర్కొన్నారు. గత ప్రభుత్వం మాదిరిగా ఇష్టం వచ్చినట్టు రైతు భరోసా ఇవ్వబోమని, రైతులతో మాట్లాడి విధి విధానాలు రూపొందిస్తున్నాము, అన్ని హామీలు అమలు చేస్తామని భట్టి క్లారిటీ ఇచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గురువారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే కూనం సాంబశివరావు కలిసి మంత్రులు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వం పాలనలో మిషన్ భగీరథ పేరుతో 42,000 కోట్ల రూపాయలను దోచుకున్నారని భట్టి విక్రమార్క గారు ఆరోపించారు. కేసీఆర్ వంటి మంచినీళ్లు ఇస్తే కొత్తగూడెంలో తాము మళ్లీ 125 కోట్లతో పనులు ఎందుకు చేపట్టమని ఆయన ప్రశ్నించడం జరిగింది. పంట వేయని భూములకు రైతు భరోసా ఇవ్వబోమని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు స్పష్టం చేశారు. దీనిపై అన్నదాతలకు అభిప్రాయం తీసుకున్నామన్నారు. ఆయన ఆలస్యమైన రైతు మేలు చేస్తామని చెప్పారు. బీఆర్ఎస్ పాలనలో 9,000 కోట్ల రూపాయలను ఖర్చు చేసిన ఎకరానికి కూడా నీళ్లు ఇవ్వలేకపోయారని ఆపారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. గతంలో కాంగ్రెస్ పాలనలో తీసుకొచ్చిన లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు పేరు మార్చి అండగా దోచుకున్నారని ఆరోపించారు. 2 గంటల్లో హైదరాబాద్ను విజయవాడ వెళ్లే 6 లైన్లను విస్తీర్ణ పనులు చేయబోతున్నామని చెప్పారు మంత్రి కోమటిరెడ్డి. ఇప్పటికే కేంద్ర మంత్రి గడ్కరీ ఆదేశాలకు సెప్టెంబర్లో పనులు ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.